Bible Literature Ministry. Anudina Dhyanamulu. November 25. అంశము: దురాశ. వాక్యము: యాకోబు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనము. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమి మీద మనుష్యులతో పాటు అనేక జీవరాశులు జీవిస్తుంటాయి. వాటిలో మనకు కనిపించేవి పక్షులు, జంతువులు. వాటికి ఆహారం తప్ప ఇంకేమీ అవసరం లేదు. ఆకలైనప్పుడు తప్ప అవి ఆహారం గురించి ఆలోచించవు. ఏ జంతువైనా పక్షి అయినా వాటికి ఆకలైనప్పుడు పిండివంటలు తినాలనో బిర్యానీ తినాలనో కోరుకోవు. మాంసము తినే క్రూరమృగాలైతే ఆకలైనప్పుడు వాటికి ఈ జంతువు కనిపిస్తే వాటిని చంపి తింటాయి తప్ప నాకు జింక మాంసమే కావాలని భీష్మించుకుని కూర్చోవు. ఈ భూమి మీద మనుష్యులకు తప్ప మిగతా జీవులకు ఆశలు ఉండవు. మనిషి ఆశలకు హద్దే ఉండదు. మనుష్యులు ఆశపడటంలో తప్పులేదు, కాని అది దురాశగా మారకూడదు. మనం ఆశించినది దేవుని ద్వారానో సక్రమమైన మార్గములోనో కాకుండా అక్రమమైన మార్గములో పొందాలనుకునే క్రమంలోనో మనం ఆశించినది ఆత్మ సంబంధమైనది కాక శరీర సంబంధమైనప్పుడు మన ఆశ దురాశగా మారుతుంది. మనకు అవసరం లేనివాటిని ఆశించటం కూడా దురాశ అవుతుంది. దావీదుకు అనేకమంది భార్యలున్నప్పటికీ దురాశతో ఊరియా భార్యను ఆశించి దేవుని శిక్షకు గురయ్యాడు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశచేత ఈడ్వబడి మరులు కొల్పబడినవాడయి శోధింపబడును. యాకోబు 1:14. ఈ లోకాశలు మనల్ని దురాశలో పడేలా చేస్తాయి. దురాశ ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును ప్రాప్తిస్తాయి. ఏదెను తోటలో ఆదాము హవ్వలకు తినడానికి అనేక రకాలైన పండ్లు ఇచ్చినప్పటికీ దురాశతో దేవుడు తినవద్దని చెప్పిన మంచి చెడ్డల తెలివినిచ్చే పండు తిని మరణాన్ని కొని తెచ్చుకున్నారు. ఈ లోకములో మనుష్యుల అవసరముల నిమిత్తము ధనము అవసరం కాబట్టి ఎక్కువగా ధనం విషయములోనే దురాశ కలుగుతుంది. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోనూ ఉరిలోను అవివేకయుక్తములును హానికరములునైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. 1 తిమోతి 6:9. దురాశ వలన అననీయ సప్పీరాలు దేవుని ధనమును ఆశించి మరణమునకు లోనయ్యారు.
మనము దురాశలో పడకుండా ఉండాలంటే ఈ లోక సంబంధమైన ఆశలకు దూరముగా ఉండాలి. మన ఆశ దేవుని మీద ఉంటే ఈ లోక సంబంధమైన ఆశలకు దూరంగా ఉంటాము. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. కీర్తనలు 42:1. యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను. కీర్తనలు 119:174. పాపము వలన వచ్చు జీతమైన మరణము నుండి మనము తప్పింపబడాలంటే భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి బ్రతుకుచుండవలెను. తీతుకు 2:12. దేవుని వాక్యము పట్ల, రక్షణ పట్ల మనము ఆశ కలిగియుండాలి. దేవుడు మన ప్రతి అవసరమును తీరుస్తాడన్న విశ్వాసం కలిగి ఉంటే ఈ లోకాశలకు మనం దూరంగా ఉండగలము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము దురాశ కలిగియుండక నీ వాక్యము పట్ల ఆశ కలిగి జీవించునట్లు నీ కృపను అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.